ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు నామంలో మీకు శుభములు. తాత్కాలికమైనటువంటి సంతోషం కొరకు లేదా కొద్ది సంతోషం కొరకు శాశ్వతమైన ఆనందాన్ని, శాశ్వతమైన సంతోషాన్ని, శాశ్వతమైన ఆశీర్వాదమును పోగొట్టుకున్న వారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనము చూచినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 16వ వచనము 17వ వచనాన్ని మనము పరిశీలన చేసి చూసినట్లయితే, ఏశావు అనేటువంటి వాడు ఆయన ఒక పూట కూటి కొరకు, ఒక పూట భోజనం కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేశాడు. అలాంటి వాణ్ణి మరి బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, వారు ఒక భ్రష్టుడు, వ్యభిచారి అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని కోల్పోయాడు, జీవితాంతము శాపగ్రస్తుడుగా మిగిలిపోయాడు. అయితే ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క ప్రేమను మనము పొందుకున్నట్లయితే దేవుని ప్రేమ నుండి మనకు ఏది ఎడబాపదు. రోమపత్రికలో 1వ అధ్యాయం 28వ వచనంలో చూసినట్టయితే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? అయితే మరి ఇక రోమపత్రిక 8వ అధ్యాయము 35వ వచనంలో చూసినట్టయితే, శ్రమ అయినా, బాధ అయినా, హింసలైనా, కరువైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, మరి ఖడ్గమైన, మరణమైన, జీవమైన, మరి ఇక ఏది కూడా మనల్ని ఎడబాపదు. కాబట్టి తాత్కాలికమైనటువంటి సంతోషం కొరకు పాపము చేసి భ్రష్టులుగా ఉండడం కంటే శాశ్వతమైన ఆనందం కొరకు ప్రభు చెంత చేరడము ఉత్తమము. అది నిత్య జీవానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది.